Good morning friends, welcome back to our channel. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ అప్డేట్ వచ్చింది. ఈ జాబ్ అప్డేట్లో భాగంగా అండి మూడు రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పార్ట్ టైము అదేవిధంగా కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నాను అనమాట. కాబట్టి అర్హత కలిగిన ప్రతి ఒక్క అభ్యర్థి అండి వీడియోని పూర్తిగా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మరి ఈ ఉద్యోగంలో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదండి. జస్ట్ వాళ్ళు ఒక రెజ్యూము లేదంటే దీనికి సంబంధించిన అప్లికేషన్ ఇస్తాను. అప్లికేషన్ మీరు ఫిల్ చేసి దానితో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి చూసారు అది, అదేవిధంగా టెన్త్, అదేవిధంగా ఆధార్, క్యాస్ట్, రెసిడెన్స్ సర్టిఫికేట్స్, ఇలా ప్రతిదీ అండి జిరాక్స్ తీసుకొని పాస్పోర్ట్ ఫోటో పెట్టి సెల్ఫ్ అటాచ్ గెజిటెడ్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి అండి. సో ఈ Notification ద్వారా మనకి స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ నుంచి అయితేనండి, I mean శిశుగృహ నందు అయితే కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి కదండి, ఆ పోస్టులు అనేవి దీని ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం Notification వెళ్ళిపోతే మొట్టమొదటిగా డాక్టర్ అండి, పార్ట్ టైం ఉద్యోగాలు అనమాట. దీని యొక్క ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి యాజ్ ఎ గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా అయితే వర్క్ అవుతుందన్నమాట. ప్రతి నెల తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు, అంటే పార్ట్ టైం కాబట్టి అంతైతే ఇవ్వమని ఉన్నారనమాట. దీని యొక్క ఎడ్యుకేషన్ చూసుకున్నట్లయితే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. రెండో పోస్టు ఆయా అండి. సో దీనికి ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రం అప్లై చేసుకోవాలి. సో దీనికి ప్రతి నెల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఇవ్వనున్నారు. దీనికి కూడా ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎవరైనా సరే ఆ స్టడీ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు గనక ఎక్స్పీరియన్స్ ఉంటే గవర్నమెంట్ సెక్టర్లోనో ప్రైవేట్ సెక్టర్లోనో ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. మరి అదే విధంగా రండి ఇక్కడ చూసుకున్నట్లయితే చౌకీదార్ అనమాట. ప్రతి నెల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఉన్నారు. ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. దీనికి కూడా అండి మీరు టెన్త్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ గవర్నమెంట్ సెక్టర్ ఏది I mean ఏదైతే ఉందో ఆ రూల్స్ ప్రకారం అయితే తీసుకుంటారనమాట. అంటే మూడు సంవత్సరాలు ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు అలా ఉంటుందన్నమాట అండి. ఇంకా ఇందులో అప్లికేషన్ ఫామ్ ఇగోండి స్క్రీన్ మీద కనబడుతున్న ఇలా ఉంటుంది. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు ఆ పోస్ట్ నేమ్ రాయండి. అదేవిధంగా చెప్పాను కదండి మీ పర్సనల్ ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఇవన్నీ రాసి ఫిల్ చేసి గెజిటెడ్ సెల్ఫ్ అటాచ్ చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేయండి అండి.
మరి ఈ విధమైనటువంటి Notification ఏదైతే ఉందో మనకి అఫీషియల్గా అనంతపురం జిల్లాలోని మహిళా సంక్షేమ పరిధిలో ఉన్నటువంటి మిషన్ వాత్సల్య పథకం కింద ఉన్నటువంటి స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ కింద అయితే ఈ పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. ప్రజెంట్ మనకి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ Notification అనేది మనకి అఫీషియల్గా ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం పదకొండున్నర నుంచి అవైలబుల్లో ఉంది. బట్ దీనికి అప్లై చేసుకుంటే స్టార్టింగ్ డేటు ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే సబ్మిట్ చేయవలసిన అడ్రస్ వచ్చేపాటికి జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయము అనంతపురం అండి. సో ఇక్కడికి వచ్చి అయితే మనం అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పోస్టులు ఇంక్రీజ్ చేయడం డిక్రీజ్ చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి హెడ్ మీద అయితే డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. మరి దీనికి సంబంధించినటువంటి Official website కానీ, Notification link కానీ, అప్లికేషన్ ఫామ్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు అందులోకి వెళ్ళండి, ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఎందుకంటే వీటికి ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఎటువంటి ఫీ కూడా లేదు. జస్ట్ మనం అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అండి వీలైనంత వరకు మీ ఓన్గా అయితే వెళ్ళి అప్లికేషన్ అయితే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అక్నాలజ్మెంట్ తీసుకొని ఉద్యోగానికి అయితే ట్రై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.